చిత్తూరు హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని సత్యనారాయణపురం వద్ద నుండి గాంధీ విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించిన హిందూ చైతన్య వేదిక నాయకులు, జిల్లా అధ్యక్షులు పోతపాల రామమూర్తి, అలాగే చైతన్య వేదిక నాయకులు జయకుమార్, హిందూ చైతన్య వేదిక మహిళా సంయోజక్ దామా లీలావతి గాంధీ విగ్రహం వద్ద మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హిందువులపై దాడిని బంగ్లాదేశ్లో జరుగుతున్న దానిని ఖండిస్తున్నామని, బంగ్లాదేశస్తులు హిందువులపై దాడిని మానుకోవాలని, బంగ్లాదేశ్పై దాడి చేయాలంటే హిందువులకు పెద్ద కష్టమేమీ కాదని చారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పోతపాల రామమూర్తి మాట్లాడుతూ,
వాళ్ళకి ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కృతజ్ఞత లేకుండా బంగ్లాదేశ్ లో హిందువులన్నీ తరచూ హింసిస్తున్నారు. దీన్ని హిందూ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి చర్యలు పాల్పడితే యావత్ భారతదేశంలో ఉన్న హిందువులంతా ఐక్యతమై మీ యొక్క భరతం పట్టి ఏదైతే మొన్న పాకిస్తాన్ లో చూశారో ఆ విధంగా మీరు కూడా రుచి చూడాలనుకుంటే చూడండి, లేదు మేలుకుంటే మీకే మంచిది. ఈ రోజు హిందువులు లేకుండా అక్కడ చేస్తే అక్కడ మీరు మిమ్మల్ని లేకుండా చేసేదానికి మా యొక్క అనుభవం చాలు. మానవత్వంతో మేము ఓపిక పట్టుకొని ఉంటే మీ ఇష్టారాజ్యంగా హిందువుల మీద దాడులు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సబబని అడుగుతున్నాం. కాబట్టి ఇకనైనా మానుకోవాలి. ప్రపంచ దేశాలు ఈ మారి మతోన్మాదులు పెట్టలేకపోతుంటే ఐక్యరాజ్యసమితి చూస్తూ ఊరుకోకూడదు. వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా వాళ్ళ మీద అన్ని సరే ఇక మీద ఎలాంటి ఒక జరిగినా వాళ్ళకి తగవైన గుణపాఠం చెప్పేదానికే భారతదేశం సిద్ధంగా ఉందని యావత్ భారతీయుల తరఫున హిందూ చైతన్య వేదిక తరఫున తెలియజేస్తున్నాం. కాబట్టి అదే కాదు, మన ఇండియాలో కూడా ఈ రోహింగ్యాలు కావచ్చు, ఇంకోటి లవ్ జిహాద్ పేరుతో మన మహిళల్ని చెరబడుతున్నారు. చివరికి వాళ్ళు సూట్ కేసులతో మనకు అప్పగిస్తున్నారు. కాలేజ్ యువకులు, కాలేజ్ పిల్లలు చదువుకున్న వాళ్ళకి గంజాయి సప్లై చేసి వాళ్ళ గంజాయి మత్తులో ముంచి ఆ విధంగా హిందువులని నిర్వీర్యం చేస్తున్నారు. ఇంకా ఎన్నో విధాలుగా హిందువుల పైన అఘాయిత్యాలు జరుగుతున్నది. ఇకపైన చిత్తూరు నుంచి హిందూ చైతన్య ఇక మీద చురుగ్గా పనిచేసి ఇలాంటి వాటి మీద ఉక్కుపాదం మోపి ఇలాంటి నిర్మూలన చేసేదానికి చిత్తూరులో హిందూ చైతన్య వేదిక ఈ సభాముఖంగా హిందూ చైతన్య తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.
చైతన్య వేదిక మహిళా సాధికారత సంఘం నుంచి మేము మాట్లాడుతున్నాము. ఈ రోజు చిత్తూరులో సత్యనారాయణపురం నుంచి యువకులందరం కూడా కలిసి ఈ రోజు ఈ నిరసన చేపట్టడం జరిగింది. ఎందుకంటే అసలు మత ప్రాతిపదికనటువంటి లేనటువంటి ఒక హిందుత్వాన్ని, సనాతన ధర్మమైనటువంటి ఒక హిందుత్వాన్ని మతోన్మాదంతో మిగతా దేశాలలో, పర్టికులర్ గా ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఏ విధంగా అయితే ఒక యువకుణ్ణి, ఒక దళిత యువకుణ్ణి ఈ విధంగా మారణ హోమంతో చంపడం జరిగిందో దాన్ని మేము నిరసిస్తున్నాము. ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడూ కూడా భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అని హిందూ బాయి ముస్లిం, హిందూ ముస్లిం బాయి బాయి, భయం లేదు బెరకు లేదు భారతీయులం మనమని ఇంత సనాతన ధర్మంతో ఇంత సత్యంగా నడుచుకుంటున్నటువంటి ఈ భారతదేశంలోని హిందువులు ఇతర దేశాలలో ఎందుకు ఇంత వివక్షతకు గురి అవుతున్నారు? దీనిపైన ఐక్యరాజ్య సమితి గాని మన నరేంద్ర మోడీ గారు గాని దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ నిరసన చేపట్టడం, హిందూ చైతన్య వేదిక చేయడం జరిగింది.
అఖండ భారతదేశం నుంచి విభజిత బంగ్లాదేశ్, గతంలో భారతదేశంలో భాగమైనటువంటి బంగ్లాదేశ్లో హిందువుల శాతం అధికంగా ఉండేది. ప్రస్తుతం 7% హిందువులు బంగ్లాదేశ్లో ఉన్నారు. ప్రపంచంలో అతిపెద్ద హిందూ సమాజం ఉండే దేశాల్లో మూడవ స్థానం బంగ్లాదేశ్. అటువంటి బంగ్లాదేశ్లో ఇవాళ అంతర్జాతీయ మతాలు కొన్ని అంతర్జాతీయంగా మన నరేంద్ర మోడీ గారి పాలనలో భారతదేశం ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి భారత యొక్క ఉన్నత శిఖరాలను చూసి ఓర్వలేక కొన్ని డీప్ స్టేట్ లాంటివి, కొన్ని మతోన్మాద సంస్థలు అన్నీ చేరి బంగ్లాదేశ్ని ఒక కీలు బొమ్మగా మారిస్తే, అలాంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రజా ప్రభుత్వాన్ని కూడా కూల్చేసి మతోన్మాదంతో హిందూ సమాజం పైన, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ సమాజం పైన అతి దారుణంగా, అతి కిరాతకంగా వ్యవహరిస్తూ ఉంది. దీన్ని యావత్ హిందూ సమాజం, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని హిందూ సమాజం ఖండిస్తూ ఉంది. ఒక హిందూ దళిత యువకుణ్ణి బంగ్లాదేశ్లో చంపి, అతి దారుణంగా చంపి పెట్రోల్ పోసి కాల్చి వేయటం అనేది సభ్య సమాజం తలదించుకునేది. ఈ విశ్వ యవనిక పైన దీన్ని ప్రతి ఒక్కరూ, మానవత్వం కలిగినటువంటి ప్రతి పౌరుడు, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి పౌరుడు ఖండించాలి. అదేవిధంగా దీని వెనుకున్నటువంటి ఉన్మాద సంస్థలను కూడా తీవ్రంగా ఖండించేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. హిందూ చైతన్య వేదిక ద్వారా చిత్తూరు నగరంలో యువకుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చిత్తూరు హిందూ సమాజం పూర్తిగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ సమాజానికి మద్దతుగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న యావత్ హిందూ సమాజం తమ వంతు సహాయ సహకారాలని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ సమాజానికి అందించాలని చెప్పి పిలుపునిస్తాం. హిందువుల ఐక్యత.